కేరళలోని Anantha padmanabha ఆలయ సంపద ఎంత అన్నది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. ఎందుకంటే మొత్తం ఆరు నేలమాళిగల్లో ఇప్పటికి ఓపెన్ చేసింది కేవలం ఐదు మాత్రమే. వాటిల్లోనే లెక్క కట్టలేని అపార స్వర్ణ సంపద కనిపించింది. ఇక మిగిలిన ఆరో గదిని కూడా తెరిస్తే ఎంత ఉంటుందో అన్నది ఊహలకు కూడా అందటం లేదు. అయితే దాన్ని ఓపెన్ చేస్తే ఎంత ఉంటుంది అనే దానికంటే ముందు ఏమవుతుందో అన్న భయం బెంబేలెత్తిస్తుంది. ఎందుకంటే ఈ గదికి ఉన్నది మిగతా వాటి తరహాలో తాళాలు కాదు, నాగబంధం. అదే డోర్ను ఓపెన్ కాకుండా చేస్తోంది. బ్రహ్మ, మత్స్య, వరాహ, స్కంద పురాణాలతో పాటు మహాభారత భాగవతాల్లోనూ పద్మనాభస్వామి ఆలయ ప్రస్తావన ఉంది. శ్రీదేవి భూదేవి సమేతుడైన పద్మనాభుడు శయన రూపంలో ఆదిశేషుడిపై పవళించినట్టుగా ఉంటుంది మూల విరాట్టు స్వరూపం. ఒక చెయ్యి శివలింగం మీద ఉంటే నాభి నుంచి కమలం ఉద్భవించి అందులో బ్రహ్మదేవుడు కొలువైనట్టు కనిపిస్తుంది. ట్రావెన్కోర్ మహారాజుల ఏలికలో ఒక వెలుగు వెలిగింది Anantha padmanabha ఆలయం. ఇక ఆ తర్వాత అంతా మిస్టరీనే. ఈ ఆలయానికి సంపద ఉందని తెలుసుగాని నేలమాళిగలు కూడా ఉన్నాయని బయటపడింది మాత్రం రెండు వేల పదకొండులోనే. అప్పట్లో వేసిన ఒక పిల్ ఆధారంగా సుప్రీంకోర్టు ఆ గదులను తెరవమని ఆదేశించింది. అందుకోసం ఏడుగురు నిపుణులతో పాటు లెక్కకు మించి ఫైర్ సేఫ్టీని అరేంజ్ చేసింది. దీంతో ఒక్కో గదిని తెరుస్తూ వచ్చారు. ఐదు గదులను వెంట వెంటనే తెరిచారు. వాటిల్లో వజ్రాభరణాలు, బంగారు పాత్రలు, ఆయుధాలు, బంగారు ప్రతిమలు, భారీ ఏనుగు విగ్రహం, పద్దెనిమిది అడుగుల ఎత్తు, ఐదు వందల కేజీల బరువుండే వజ్రాల నెక్లెస్ కనిపించాయి. వీటితో పాటు అనేక బంగారు నాణేలు బస్తాల కొద్దీ బయటపడ్డాయి. ఇక తెరవటానికి మిగిలింది ఆరో గది మాత్రమే. దీంట్లో ఎంత ధనపురాసులు ఉంటాయో అని అక్కడికి వెళ్ళిన అధికారులకు ఆ గదికి తాళం కనిపించలేదు. కేవలం నాగబంధంతోనే అది లాక్ అయ్యుంది. ఉగ్ర నరసింహుడే ఆ గదికి రక్షకుడుగా ఉన్నట్లు చెబుతున్నారు. దాన్ని తెరిచిన వాళ్లకు ఊహించని ప్రమాదం జరుగుతుందన్న సంకేతాలు డోర్పై ఉండటంతో వెనకడుగు పడింది. ఇష్టారాజ్యంగా ద్వారాన్ని బద్దలు కొట్టి తెరిస్తే గుడికి దేశానికి మంచిది కాదన్న వాదనను ఆలయ పెద్దలు కూడా చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో కొందరు దుండగులు దాన్ని ఓపెన్ చేయాలని చూసి నాగబంధానికి బలయ్యారని ట్రావెన్కోర్ పుస్తకంలో ఉన్న మ్యాటర్ని చూపిస్తున్నారు. దీంతో ఆ గది తెరవాలా వద్దా అన్న దానిపై సందేహం తప్ప ఎలాంటి ఆదేశం లేదు. మరి ఈ గది ఎలా తెరుచుకుంటుంది? దీనికి సమాధానం గరుడ మంత్రం. అవును, గరుడ మంత్రం జపిస్తే ద్వారం ఓపెన్ అవుతుంది. అయితే ఆ జపించే వ్యక్తి ఒక పండితుడు, సాధువు అయ్యుండాలి. ఎలాంటి పాపాలు చేయని వాడై అత్యంత నిష్టగా ఉచ్చారణ దోషాలు లేకుండా గరుడ మంత్రాన్ని పఠిస్తే దానంతట అదే ఓపెన్ అవుతుంది. ఎలాంటి బలప్రయోగం చేయవలసిన అవసరం లేదు. గది తెరిస్తే అదే వైకుంఠానికి దారి అవుతుందని కొందరు, అవతలంతా సముద్రమే అని మరికొందరు, అపార సంపద ఉందని ఇంకొందరు చెబుతున్నారు. ఏముందో తెలియాలంటే గది తెరవాలి. మరి దాన్ని తెరిచే ఆ పండితుడు ఎవరు? చీమకు కూడా హాని చేయని ఆ సాధువు ఎవరు? మరి దాన్ని తెరిచే ఆ పండితుడు ఎవరు? చీమకు కూడా హాని చేయని ఆ సాధువు ఎవరు? అసలు ఉన్నాడా? దొరుకుతాడా? అందుకే room B ఇంకా ఒక మిస్టరీనే. For more updates please subscribe Life T V Telugu.